అస్మద్గురుభ్యో నమః. సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. సంకర్షణ సమానన కృష్ణ చెవి కృష్ణ అని కదా. ఇక్కడ గగనేశ్వరి అనే శబ్దానికి ఒక కొంచెం వివరం చెప్పుకోవాలి మనం. ఏమిటంటే అది త్వం సిద్ధి, అమ్మా నువ్వు ఎలాంటి దానివో తెలుసునా? శ్రీ సూక్తంలో, అంటే శ్రీ సూక్తం అంటే వేదంలోనే కాదండి, దేశికుల వారు పెద్దలు రాసిన గ్రంథంలో ఒకటి అంటారు, అమ్మా త్వం సిద్ధిం త్వం సదా స్వధా స్వాహ సుధాత్వం లోకపావని సంధ్యా రాత్రి ప్రభా భూతి మేధా శ్రద్ధ సరస్వతి. గగనేశ్వరి అన్న ఒక్క శబ్దానికి ఇన్ని అర్థాలున్నాయి. ఏమంటున్నారు? త్వం సిద్ధి, మాకు క్షేమం కలిగిందంటే నీ వల్ల కలుగుతోంది. అంచేతనే మనం దెబ్బ తగిలితే అమ్మా అని అరుస్తాం, ఆశ్చర్యం కలిగితే అమ్మ అంటాం. అమ్మ శబ్దం పలకకుండా ఉండగలమా మనం? దేవుడే లేడని అనొచ్చు కానీ అమ్మ లేడనేవాడు ఉంటాడా ఎక్కడైనాను? ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అని సామెత ఉంది. ఆఖరికి ఎంత ఇంగ్లీష్ మీడియం వాడైనా కానీ దెబ్బ తగిలితే మమ్మీ అని ఏడవడు కదా, ఏం చేస్తాడు? అమ్మ అనే వస్తుంది. అది విశేషం, అదే సిద్ధి. అంతేకాదు త్వం స్వధ స్వాహ, స్వధా స్వాహ రెండూ లక్ష్మీ పేర్లే కాదండి. స్వాహాకారం అంటే అగ్నిదేవుడి ద్వారా దేవతలకు ఇవ్వడం. అక్కడ అమ్మవారి పేరు చెప్తే తప్ప వాళ్ళు తీసుకోరు. పితృదేవతకి ఇచ్చేటప్పుడు స్వధా, అదే దేవి భాగవతంలో ఉంది. అలాగే వెంకటాధ్వరన్ అంటాడు, నీ పేరు చెప్పనిదే, తల్లి పేరు చెప్పందే పిల్లలు కానుకలు అంగీకరిస్తారమ్మా. అందుకని ఏది నామ తే న వదంతి, తీసుకోరు దేవతలు కానీ పితృదేవతలు కానీ. త్వం స్వాహ స్వధా. అంతేకాదు సుధాత్వం త్వం లోకపావని, అమృతం ఉందే, అమృత స్వరూపం ఎవరిదండి అంటే కేవలం అమ్మది మాత్రమే. ఇంచేత తెలుసునా, ఇప్పటికీ డెన్మార్క్ వంటి దేశాలలో చంటి పిల్లలు ఉన్నట్టయితే, అంటే వాళ్ళకి ఆరు నెలలు వచ్చేదాకా తల్లి పాలు మాత్రమే పట్టాలని అక్కడ ఒక రూల్ ఉంది. అక్కడ ప్రత్యేకించి పొరపాటున ఎవరైనా ఆ పని మానేసినట్టయితే వాళ్ళకి ప్రాసిక్యూట్ చేస్తారని ఎవరో చెప్పగా విన్నది. ఎంచేత ఆరు నెలల దాకా చంటి పిల్లవాడికి అందమైన పాలు ఇచ్చినప్పుడు వాడికి రోగ నిరోధక శక్తి అద్భుత, పెద్ద ఆయుర్వేదం ఇది, పెద్ద గొడవ, పక్కనట్టే పెట్టండి. అందుకని సుధాత్వం లోకపావని, లోకాలన్నిటినీ కూడా పరిపాలించేదానా, పవిత్రం చేసేదానా, అది విశేషం. లోకపావని. అంతేకాదు సంధ్యా రాత్రి ప్రభా భూతి. సంధ్యా రాత్రి, పగటిపూట వెలుతురు అమ్మవారే, రాత్రిపూట చీకటి, చీకటి కూడా మనకి క్షేమాన్ని కలిగిస్తుంది రాత్రి. ఇది ఋగ్వేదంలో వీటికి సంబంధించి అద్భుతమైన మంత్రాలు కనిపిస్తాయి. స్వ అంతే సంధ్య రాత్రి ప్రభా భూతి, గొప్పదైన కాంతి, గొప్పదైన సంపద అన్నీ నువ్వేనమ్మా. మేధ, తెలివితేటలు, అమ్మ దగ్గర నేర్చుకున్న చిన్న చిన్న మాటలతోటే ఎదుగుతారు. ఇప్పుడు అమ్మలకు కూడా టైం లేదు. ఎంచేతంటే వీళ్ళు ఇప్పట్లో అమ్మమ్మలు అందరూ కూడా ఆయాల కింద మారారు. ఇండియన్ ఆయా సర్వీస్ అంటారు, ఐఏఎస్ అని చెప్పి. అలాగే తాతయ్యలంతా ఏమవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, ఇంటర్నల్ ప్రాపర్టీ సర్వీస్. ఏనాడైనా కన్న తల్లి బిడ్డలతో రోజు లోపల గంట గడిపే ఓపిక ఉందా మనకి? రేపు పొద్దున్న వీళ్ళనేమో ఇక్కడ పారేస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఓల్డేజ్ హోమ్లో పారేస్తున్నారు. ఇక్కడ మాత అమ్మా నువ్వు ఎలాంటి దానివి, మేధ, శ్రద్ధ, సరస్వతి, అందమైన పలుకులు నీ వల్లే వస్తాయమ్మా. అది విశేషం. శ్రద్ధ, ప్రపంచంలో శ్రద్ధ లేనిదే ఏదీ జరగదు. నేను అంతా చేస్తున్నానండి, శ్రద్ధ మాత్రం లేదు. అందుకనే వేదంలో శ్రద్ధా సూక్తం ఉంది. ఆఖరికి వేదంలో మాట ఉంది, యో శ్రద్ధ మనారభ్య కర్మ దదతే. ఎవడైతే శ్రద్ధ వహించకుండా కర్మ చేస్తాడో, ఎక్కడో లెవెల్ క్రాసింగ్ దగ్గర యాక్సిడెంట్ అయిందట. అయితే ఆఫీసర్లు వచ్చి, ఏరా అబ్బాయి నువ్వు జెండా చూపించావా, లైట్ చూపించావా అన్నట్ట. ఆ లైట్ చూపించాను, జెండా లేదని నా దగ్గర లైట్ చూపించానండి, వాడు ఆగలేదని అన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ ఉందిట, వాడికి అవతల బుర్ర లేదు కనుక లైట్ చూపించావా అని అడిగాడు తప్ప ఎర్ర లైట్ చూపించావా ఆకుపచ్చ లైట్ చూపించావా అని అడగలేదు. ఇది మా ముళ్ళపూడి గారి జోకు, అరవైలోది. అలాగే శ్రద్ధ, వాడు దీపం చూపించడమే ప్రధానం అనుకున్నాడు తప్ప ఎర్ర లైటా ఆకుపచ్చ లైటా చూసుకోలేదు వాడు. ఇదా శ్రద్ధ అంటే. ఇప్పట్లో పిల్లలకి ఇదొక్కటే తక్కువైంది. అందుకనే పాపం వీళ్ళంతా ఎక్కడెక్కడికో ట్రైనింగ్లు కడుతున్నారు. శ్రద్ధ అన్నది తల్లి ద్వారా వస్తుంది శ్రద్ధ. అందుకని కాబట్టి నువ్వు అలాంటి దానివి. యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యాత దేవీ త్వం విముక్తి ఫలదాయిని. ఒక గగనేశ్వరికి ఇంత గొప్పతనం ఉంది. అన్ని విద్యలు నీవేనమ్మా. ఆత్మవిద్య, యజ్ఞ విద్య, మహావిద్య ఇవన్నీ నీ స్వరూపాలు తల్లి. అలాంటి విశేషం. అన్వీక్షకి త్రయీ వార్త. అమ్మా త్రయీ వార్త, వార్త అంటే న్యూస్ అనుకుంటున్నారా? కాదండి. వార్త అంటే కృషి, గోరక్షణ, వాణిజ్యం. ఒకప్పుడు ఆంధ్రపత్రికకి ఇదే పద్యంలా ఉండేది. వార్త ఎంత జగము వర్తిల్లుతున్నది, వార్త నడుపాలు. ఈ తర్వాత వేరే వాళ్ళు కాపీ కొట్టి వాళ్ళ పుస్తకాల్లో వేసుకుంటున్నారులేండి పాపం.
వార్త అంటే అర్థం ఏమిటి? కృషి, గోరక్షణ, వాణిజ్యము, ఈ మూడు పనులు. అంచేత త్రయీ మూడు వేదాలు, ఇవన్నీ కూడా నువ్వే తల్లి. దండనీతి త్వమేవ. కోప్పడాలన్నా దండం విధించాలన్నా కూడా తల్లిదే బాధ్యత. తల్లి చూపిస్తుంది కోపము. తండ్రి కొట్టే దెబ్బల కంటే తల్లి చూసే చూపంటే భయపడతాడు పిల్లవాడు, పిల్లగాని తెలుసుకోండి. అందుకని ఇవన్నీ కూడా నువ్వే తల్లి. అంచేత సౌమ్యా సౌమ్య దుష్టై జగద్రూపై త్వయి ఏతత్ దేవి పూరితం. అమ్మా, నీవు సౌమ్యంగా చూచావు, ఇల్లంతా ఆనందంగా ఉంటుంది. కోపంగా చూచావు, ఇల్లంతా భయంకరంగా ఉంటుంది. అంచేత నీ చూపు చల్లగా ఉంటే లోకక్షేమం. నీ చూపులో తేడా వచ్చిందంటే అదనమాట గుర్తుపెట్టుకో అంటాడక్కడ. అలాగా అలాంటి దానివి. అంతేకాదు, గీర్దేవదేతి గరుడధ్వజ సుందరీతి కనకధారాస్తవంలో అమ్మవారిని ఎంతో బాగా వర్ణించారు. మళ్ళీ దాంట్లో వెడితే చాలా దూరం పెడతాం. అంచేత గగనేశ్వరి అన్న దాంట్లో ఉన్న విశేషం అన్నమాట ఇది. అంతేకాదు, బిభ్రతి విపులౌ బాహు శక్రధ్వజ సముచ్రయౌ పాత్రీచ పంకజీ ఘంటీ స్త్రీ విశుద్ధాచ యా భువి. ఈ భూమండలంలో నువ్వు ఉంటావే, ఎలా ఉంటావో తెలుసునా? బిభ్రతి విపులే బాహు, నీవు చాలా గొప్పవైన బాహువులు కలిగిన దానివి, పెద్ద బాహులు కలిగిన. విపులము, విపులము అంటే ఏమిటి? ఎక్కడో ఇతర దేశంలో ఉన్న పిల్లవాడికి ఏదో ప్రమాదం జరిగితే ఇక్కడ ఉన్న అరవై డెబ్భై ఏళ్ల తల్లి ఉలిక్కిపడి లేచి నిద్దట్లో ఏమండి అబ్బాయి అంటుంది. ఎక్కడిది, ఎందుకని జరిగింది అంటే తల్లి ప్రేమ దశ దిశలు అంతవరకు పాకుతూ వెడుతుందన్నమాట. అలాంటిది అర్థం అక్కడ. అందుకని విపులౌ బాహు శక్రధ్వజ సముచ్రితౌ, నీ చేతులు ఎలా తెలుసా? శక్రధ్వజములు అంటే ఇంద్రధనస్సు లాంటివి. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులుంటాయో తెలుసునా? ఏడు రంగులుంటాయి. మళ్ళీ ఇంద్రధనస్సుకి ఋగ్వేదం అద్భుతంగా మంత్రాలు చెప్పింది. అలాంటి రంగులు, అలాంటి హంగులు, అలాంటి బలములు కలిగి ఉన్నదానా తల్లి, అలాంటి బాహులు నీకున్నాయి. ఎంత గొప్పగా చూస్తావమ్మా. ఎప్పుడైనా పాత రోజుల్లో అమ్మ భోజనం పెట్టేటప్పుడు తిన్న గుర్తుందా మీకు? మనం నోరు విడిచి అడగకుండానే మనం ఏది తింటున్నామో చూసి ఏది నచ్చితే ఆ పదార్థం మళ్ళీ రెండోసారి వేస్తుంది ఆవిడ. ఎంత ప్రేమండి. ఇప్పుడుందా? ఏం కావాలో చెప్పండి, నేను టీవీ సీరియల్ చూసుకుంటాను. ఇది గతి అనమాట కర్మ. అలాంటిది, అలాంటి బాహువులు కలిగిన దానా. అంచేత సముచయ పాత్రీచ పంకజీ ఘంటి స్త్రీ విశుద్ధ యాభువి. చేతిలో అమృతపాత్ర ధరించున్నావు, ఒక చేతితోటి పంకజాన్ని పట్టుకున్నావు, ఒక చేతితోటి గంట ధరించావు. స్త్రీ విశుద్ధాచ, నిన్ను ఎంత భయంకర రూపంగా మేము ఆరాధించినా విశుద్ధమైన రూపంలో ఉంటావు తల్లి, నన్ను రక్షించు అంటున్నాడు ధర్మరాజు. అమ్మని ఇలా ప్రార్థిద్దాం. ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు పదకొండు రోజులు చదవండి. పదకొండు సార్లు పసుపు, పదకొండు సార్లు కుంకం, పదకొండు సార్లు గంధం వెయ్యండి. కాస్త రెండు అరటిపళ్ళు నైవేద్యం పెట్టండి. ధన సంపత్తి కలుగుతుంది, సమయానికి తగిన ధనం అందుతుంది. స్వస్తి.